ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ఏట చాలా విచిత్రమైన కాంగ్రెస్ ఈ కాంగ్రెస్ అసలు ఇది కాంగ్రెస్ ఆ బీజేపీ అర్ధం కాదు మన కోసేపు చూస్తే आप 1 मिनट सोचो आप 1 मिनट सोचो ऊपर राहुल गांधी है दिल्ली में उन्होंने क्या बोलते चौकीदार चोर है बोलते चौकीदार चोर है ಅಂತడు మరి ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డిమో నేనే चौकीदार نہیں એનો चोर نہیں એનો ہمارے بڑے بھائی ہے۔ चौकीदार चोर है ना हैन ಅಂತడు ईने ने वो बड़े भाई हाय हमारे यानी ईन एंटर्डो उनको एक का माड मीर आलोचించును 아다니 ప్రదాని 아다ని కేలియే కామ్ కర్తే ప్రదాని రౌహల్ గాంధీ అంటడు 아다ని కేలియే కామ్ కర్తే ప్రదాని రాహుల్ గాంధీ కా బోల్నా హై యహ పే రేవంత్రెట్టి క్యా కర్ రహే జాకే అదాని సే గలే మిల్తే దావోస్ మే క్యుకి ఠండ్ జదా హై వహ పే గలే మిల్లీయే వహ డీల్ కర్లీయే dono kas ke pakad leke photograph le rahe hata adani dongana dora na cheppu marinu మీ రాహుల్ గాంధేమో అదాని మంచిోడు గాడు అంటుడు. రేవంత్ రెడ్డి మాత్రం అదాని సక్కటోడు, సొక్కం మనిషి ఇనే అబతడు. గుజరాత్ మోడల్ గుజరాత్ మోడల్ బేకార్ హై, ఫేక్ హై ఏ రాహుల్ గాంధీ కా బోల్నా హై. అబ్ యహా పే హమారే ਛोटे भाई नरेंद्र मोदी के छोटे भाई रेवंत रेड्डी का बोलना है कि तेलंगाना ने को मैं गुजरात के रास्ते पे ले जाता हूं, गुजरात मॉडल बनाता हूंनी इकडे ईना माटलाडत. లిక్కర్ స్కామ్ kuch nahi hai. Arvind Kejriwal ko arrest karna నా ఇన్సాఫ్ అయ్యే అచ్చి బాత్ నయ్యే అని రాహుల్ గాంధీ అంటాడు ఇక్కడ రేవంత్ రెడ్డి ఏమంటాడు నై లిక్కర్ స్కామ్ హే కవితా గొప్ప కన్నా అచ్చి బాతే అని ఈయన అంటాడు కాంగ్రెస్లోనే రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికే ఒక శృతి లేదు ఈయన ఇవాళ బీజేపీ పాట పాడుతున్నాడు ఇక్కడ ఉన్న ఆయన రేవంత్ రెడ్డి మీరు యాద పెట్టుకోండి ఇలా రాసి పెట్టుకోండి పార్లమెంట్ ఎన్నిక తర్వాత ఈ రేవంత్ రెడ్డి అంటాడు ఎందుకంటే కాంగ్రెస్ గెలవది పీకది వాళ్ళతోనేం కాదు దేశంలో ఊదు కాలది పీరు లేవది వాళ్ళతోనేం కాదు నలభై సీట్లు కూడా దాటే పరిస్థితి లేదు నలభై సీట్లు దాటకపోతే వెంటనే జంప్ అయ్యే మొట్టమొదటి క్యాండిడేట్ ఈ దేశంలో ఎవడన్నా ఉన్నాడంటే ఈ రేవంత్ రెడ్డి మళ్ళా మొత్తం ముఠా కట్టుకొని ఈ నాగేందర్ని బీగేందర్ నా అందరిని తీసుకొని బీజేపీలకు జంప్ అయ్యే మొదటి క్యాండిడేటు ఇదే రేవంత్ రెడ్డి మీరు రాసి పెట్టుకోండి నేను ఇప్పటికీ ఒకసారి కాదు పదిసార్లు అన్న ఈ మాట ఒక్కసారి అన్లే ఈ మాట పదిసార్లు అన్నా అన్న ప్రతి చిన్న మాటకు స్పందిస్తాడు రేవంత్ రెడ్డి ిట్లనో గట్లనో అంటే అన్నిటికి స్పందిస్తాడు కానీ బీజేపీలో పోతావాడు నువ్వు బీజేపీలో పోతావు అనే ఆరోపణ నేను పెడితే పది సార్లు అంటే కూడా ఒక్కసారి కూడా ఇప్పటివరకు ఒక్క మాట చెప్తలేడు ఏ నేను ఓనుభై నేను జీవితాంతం కాంగ్రెస్లోనే ఉంటా అనే ఒక్క మాట పొరపాటున మాట్లాడతాడా మాట్లాడాడు